నగరంలో వివిధ కాలనీల్లో పేరుకుపోయిన సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని నగరపాలక కమిషనర్ ఎస్.రవీంద్ర బాబు అన్నారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా ప్రజల నుండి వచ్చిన ఆయా సమస్యల ప్రదేశాలను, అలాగే పలు కాలనీల్లో చేపట్టిన అభివృద్ధి పనులను మంగళవారం కమిషనర్ అధికారులతో కలిసి పరిశీలించారు. గీతానగర్, మురాహరి నగర్, నిర్మల్ నగర్, ధనలక్ష్మీ నగర్, గురురాఘవేంద్ర, సుంకేసుల రోడ్డు, చెక్పోస్ట్ తదితర ప్రాంతాల్లో కమిషనర్ విస్తృతంగా పర్యటించారు. రహదారులు అధ్వాన్నంగా ఉన్నాయని, మురుగు కాలువలు లేవని, తాగునీటి సరఫరా సక్రమంగా రావడం లేదని ఆయా కాలనీల స్థానికులు కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. అత్యవసర సమస్యలను వెంటనే పరిష్కరిస్తామని, ఇతర సమస్యలను ప్రాధాన్యత క్రమంలో పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్యాధికారి K Visweswara Reddy, DE Krishnalatha, AE Bhanuprakash, sanitation inspector Muniswamy తదితరులు పాల్గొన్నారు.